ప్రభు అయిన యేసుక్రీస్తునందున్న ప్రియమైన విశ్వాసులందరికీ యూట్యూబ్లో లైట్ ఆఫ్ బైబిల్ ఛానల్ నందు ప్రసారమవుతున్న ఆత్మీయ మేల్కొలుపు మినిస్ట్రీస్ నుండి యేసుక్రీస్తు యొక్క ప్రశస్తమైన నామంలో ప్రత్యేక శుభాలు తెలియజేస్తున్నాను. నేటి శుభదాయకమైన ఈ శ్రేష్టమైన సమయంలో పరిశుద్ధాత్మ దేవుడు యోహాను సువార్త పదిహేనవ అధ్యాయము తొమ్మిదవ వచనం ద్వారా మనతో మాట్లాడాలి. యోహాను సువార్త పదిహేనవ అధ్యాయము తొమ్మిదవ వచనం ద్వారా మనతో మాట్లాడాలి అనుకొని, ఆశీర్వదించాలని అనుకొని, మరి నన్ను ముందు వెనుక రీతిగా తన కృపలో నిలబెట్టడం జరిగింది. మరి దీన్ని ప్రతి ఒక్కరూ గుర్తించి, గ్రహించి, శ్రద్ధగా వాక్యం విని, మరి దేవుడు మీకోసం తన కృపలో నిలిచిన ఆశీర్వాదాన్ని, ఫలాన్ని పొందుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను. అట్టి కృప మీ అందరికీ తోడైయుండును గాక. అట్టి ఆసక్తి మీలో కలుగును గాక. దీనికి సాతాను కలుగ చేసే ఆటంకాలు తొలగిపోవును గాక. దేవుని పని విజయవంతం అవును గాక. ఆమేన్. కొద్ది నిమిషాలు ఈ శ్రేష్టమైన సమయంలో మరి వాక్యం విని ఆశీర్వాదం పొందుకోవడానికి ప్రతి ఒక్కరిని లైట్ ఆఫ్ బైబిల్ ఛానల్కి ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాను. పరిశుద్ధ గ్రంథమందు యోహాను సువార్త పదిహేనవ అధ్యాయము తొమ్మిదవ వచనం ఈ విధంగా వ్రాయబడి ఉంది. దయచేసి బైబిల్స్ కలిగిన వారు పరిశీలించవలసిందిగా కోరుచున్నాను. తండ్రి నన్ను ఎలాగ ప్రేమించెనో నేను మిమ్మును అలాగ ప్రేమించితినని, తండ్రి నన్ను ఎలాగ ప్రేమించెనో నేను మిమ్మును అలాగ ప్రేమించితిని. నా ప్రేమ యందు నిలిచియుండుడి. ఈ వాక్యం ఇంత పర్యంతం. ప్రభునందు ప్రియ విశ్వాసులారా, ఈ ప్రస్తుత వాక్య భాగాన్ని బట్టి మనం దేవుని ప్రేమలో నిలిచి ఉండాలని, మరి తండ్రి, కుమారుడు, పరిశుద్ధాత్మ దేవుడు, త్రియేకమైనటువంటి దేవుడు మరి ఏకముగా కోరుకుంటున్నాడు. మరి ఈ విధమైనటువంటి పరమదేవుని చిత్తాన్ని నెరవేర్చవలసిన వారమై ఉన్నాం. ఆయన కుమారులుగా, కుమార్తెలుగా, విశ్వాసములుగా ఆయన కోసం పోరాడు వారముగా, ఆయన కోసం జీవిస్తూ ఆయన్ని ప్రేమించే వారముగా, మరి ప్రేమ యందు నిలిచి ఉండండి అని అన్నాడు. అక్కడ తండ్రి నన్ను ఎలా ప్రేమించాడో నేను కూడా మిమ్మల్ని అలాగే ప్రేమిస్తున్నాను అని వాక్యం ద్వారా మనతో మాట్లాడుతున్నారు యేసుక్రీస్తు వారు. మరి తండ్రి ఎలా ప్రేమించాడు? మరి ఒక ఉదాహరణ ద్వారా మనం దీన్ని అర్థం చేసుకునే ప్రయత్నం చేద్దాము. మనం ఎవరైనా ప్రేమించినట్లయితే మన పనులు చేయడానికి కొన్ని హక్కులు, అధికారాలు వాళ్ళకి ఇస్తూ ఉంటాం, అంటే బాధ్యతలు అప్పగిస్తూ ఉంటాం. ఒక వంద మంది స్టూడెంట్స్ ఉన్నారే అనుకోండి, అందులో ఒక స్టూడెంట్ చాలా సిన్సియర్గా, డెడికేటెడ్గా ఉండడానికి గమనించిన టీచర్ కానీ లెక్చర్ కానీ ఏం చేస్తారు? లీడర్షిప్ అప్పగించే అవకాశం ఉంది. మీరు ఈ క్లాస్కి లీడర్గా ఉండండి, స్కూల్కి లీడర్గా ఉండండి, కాలేజ్కి లీడర్గా ఉండండి అంటే మన సిన్సియారిటీని గుర్తించిన అధికారులు ఎవరైనా సరే మనల్ని ఆ విధంగా ప్రేమించి చాలా విలువైన గొప్ప బాధ్యతలు అప్పగిస్తూ ఉంటారు. అంటే ఆ బా ఆ విధంగా బాధ్యతలు, కొన్ని హక్కులు కల్పించడం ద్వారా మనల్ని ప్రేమించడం జరుగుతుంది. మరి అదే విధంగా అంతకన్నా గొప్పగా మరి సర్వలోకాన్ని రక్షించే బాధ్యత మరి తన ప్రియకుమారుడైన యేసుక్రీస్తుకి ఇచ్చి ఆ విధంగా తండ్రి ప్రేమిస్తూ ఉన్నాడు. నీవే నా ప్రేమని రుజువు చేయాలి ఈ లోకంలో, నీవే నా న్యాయాన్ని, నీతిని, పరిశుద్ధతని ప్రతి ఒక్కరికి తెలియచేయాలి, ఆ బాధ్యత నీకు అప్పగిస్తున్నాను అని అంటూ ఈ లోకానికి పంపించి ఒక గొప్ప పని అప్పగించి ఆ విధంగా మరి కుమారుని తండ్రి ప్రేమించడం జరిగింది. మరి తండ్రి ఏ విధంగా నన్ను ప్రేమించి ఉన్నాడో నేను కూడా మిమ్మల్ని అలాగే ప్రేమిస్తున్నాను అంటున్నాడు. అంటే యేసుక్రీస్తు కూడా మరి తన యొక్క ప్రేమని తను మా ప మన మీద ఎటువంటి ప్రేమ చూపించాడో ఆ ప్రేమ మనం కూడా అందరిపై చూపించడానికి, తను ఎలా తన తండ్రి అయిన దేవుని ఎలా ప్రేమించాడో మనం కూడా అట్టి రీతిగానే ప్రేమించడానికి మనకి కొన్ని హక్కులు, అధికారాలు, బాధ్యతలు అప్పగిస్తానని చెప్తున్నాడు. మరి చాలామంది దేవుని పనికి ఏర్పరచబడ్డారు.
దేవుడు వాళ్ళని పని చేయమని చెప్పడు. అంటే అటువంటి ప్రేమ కోల్పోయిన వారు, ఆ, పొందలేని వారు చాలామంది ఈ లోకంలో ఉన్నారు. మరి ఆయన గుర్తించి, పరిశీలించి, పరీక్షించి ఎవరైతే తన విధేయత చూపిస్తూ ఆయన ప్రేమిస్తూ ఉంటున్నారో లేదా రేపు భవిష్యత్తులో ఉండగలరో అది ఆయనకు ముందే తెలిసి మరి ఆయన పని చేయడానికి ఆయన పని నిమిత్తం ఏర్పరచుకుంటూ ఉంటారు. మరి చాలామంది మ్, అంటే ఎంతో పరిశుద్ధంగా నీతిగా జీవిస్తూ నేను ఇంత పరిశుద్ధంగా ఉన్నాను కదా, నా అంత గొప్ప నీతి ఇంకెవరికీ లేదు అని గర్వంగా ఉన్న వాళ్ళని సైతం మరి దేవుడు ఎన్నుకోలేదు, బాధ్యతలు పనులు అప్పగించలేదు. ఎందుకు అంటే ఎంత పరిశుద్ధంగా జీవించినా, ఎంత గొప్ప నీతిగా జీవించినా అటువంటి గర్వం మనుషులకి పనికిరాదు, పనికి దేవుడు వాడుకోడు. ఎంత పరిశుద్ధత నీతి ఉన్నా ఆ పరమదేవుడే తండ్రి ఈ పరిశుద్ధ ఈ నీతి నాకు నేర్పించకపోతే, నాకు ఇవ్వకపోతే నేనెలా నీతిగా జీవించగలను అని ఎవరైతే దేవుని యందు భయము భక్తి కలిగి వణుకుచు విధేయత వినయం కలిగి ఉంటారో, మరి ఇటువంటి దీనమైన స్వభావం దేవుని పట్ల ఎవరైతే కలిగి ఉంటారో మరి అప్పగిస్తూ ఉంటారు. మరి ఈ విధంగా గర్వపడడం దేవునికి నచ్చదు. ఆనాడు మరి సాతాను ఒకనాడు పరిశుద్ధ దూతగా ఉండేది కదా పరలోకంలో, అలాగే గర్వించాడు. ఎంతో సుందరంగా నేను దేవుని స్తుతించేస్తున్నాను, ఆ సో నా అధికారాన్ని తీసేసుకుందాం అని రకరకాల అత్యాస దురాశ కలిగి ఉండడంతో మరి ఆ దూతని భూలోకానికి వెళ్ళగొట్టేస్తాడు, శపించేసి. ఆ, ఎంతవరకు బాగా స్తుతించే పని ఇంకా ఆ దూతకు లేకుండా పోయింది. మరి కొంతమంది ధనం పైన అత్యాశ కలిగి ఆ, పనిచేయడానికి చూస్తూ ఉంటారు. మరి యేసుక్రీస్తు పన్నెండు మంది శిష్యుల్లో ఒక శిష్యుడు మరి ధనం కోసం ఆశపడి యేసుక్రీస్తుని తన యొక్క శత్రువులకి సీక్రెట్గా రహస్యంగా ఒప్పందం కుదుర్చుకొని, రహస్య ఒప్పందం, మరి యేసుక్రీస్తుని సిలువేయడానికి చంపేయడానికి అప్పగించేస్తూ ఉంటారు. మరి ఇటు రీతిగా పనులు చేయకూడదు అనమాట. అటువంటి గర్వము అవిధేయత చూపించేవారు దేవుని పనికి ఆ, ఉపయోగపడరు. మరి ఇస్కరియోతు యూదాకున్న ఉద్యోగం, ఆ, అతను ఊరేసుకొని చచ్చిపోయిన తర్వాత తప్పు తెలుసుకున్నాడు, కానీ క్షమాపణ అడిగి మళ్ళీ యేసయ్య ప్రేమను పొందుకుందాం అనుకోలేదు. తనను తాను ఊరేసుకొని ఆ పాపంలోనే చంపేసుకొని ఆ విధంగా సంపూర్ణత లేకుండా దేవుని నీతిలో ఆ, నరకానికి వెళ్ళిపోయాడు. దేవుని పరలోకానికి ఆ, వెళ్ళడానికి అర్హత సాధించలేకపోయాడు. మరి ఆ ఆ విధంగా దేవుణ్ణి తప్పు తెలుసుకుంటాం కానీ క్షమాపణ అడిగి మరి మంచిగా మారిపోయినట్లయితే మన తప్పు తెలుసుకోవడం విషయంలో మనకు వచ్చే ఫలితం ఏమీ లేదు, అంటే దాని యొక్క అర్థం ఏమీ లేదు. తప్పు తెలుసుకున్నాం కానీ దాన్ని సరిదిద్దుకోవాలి. అంటే ఆ తప్పు ఇంకా చేయకుండా ఉంటాం. తప్పు చేసినందుకు క్షమించు ప్రభువా, మళ్ళా మమ్మల్ని నీతిగా జీవించడానికి నీ ప్రేమ పొందుకోవడానికి ఒక మంచి అవకాశం తండ్రి, ఇలా బతిమాలుకుంటూ ప్రార్థన చేసుకుంటూ మళ్ళా యేసు ప్రేమ దగ్గరికి వస్తే మరి ఆయన తన సాక్షులుగా వాడుకునే ప్రయత్నం చేస్తాడు. ఆ విధంగా మన పని మనకు ఉంటుంది. మరి చాలామంది చాలా పాత్రలు పోషిస్తూ ఉంటారు కదా ఈ లోకంలో, ఫ్యామిలీలో, సొసైటీలో. ఆ విధంగా మరి అలాంటి సందర్భంలో జరిగితే ఆ విధంగా రాగలగాలి. మరి ఆ విధంగా ఆయన ప్రేమలో నిలిచి ఉండకుండా కొంచెం తప్పిపోతారు ఇస్కరియోతు యూదాలాగా, ఆ సాతాను దూతలాగా. మరి అలా ఆయన ప్రేమలో నిలిచి ఉండకూడదు. ప్రేమించడం అంటే ఏంటంటే మరి తండ్రి ఏ విధంగా ప్రేమిస్తాడో మనం తెలుసుకున్నాం, యేసుక్రీస్తు కూడా ఏ విధంగా ప్రేమించగలడో తండ్రిలాగా తెలుసుకున్నాం. మరి మనం ప్రేమించడం అంటే ఏంటో అర్థం చేసుకోవాలి. తండ్రిని ప్రేమించడం, యేసుక్రీస్తుని ప్రేమించడం ఎలా అవుతుంది అంటే మరి ఆయన చెప్పిన ప్రతి మాట వినడం, ఆ మాటకి లోబడడం, తూచా తప్పకుండా ఆయన చెప్పిన మాట ప్రకారం చేయడానికి ఎంత కష్టమైనా సరే ప్రయాసపడి మరి తప్పిస్తూ ఎలా అన్నా సరే పట్టుదల కలిగి ఆ మాట ప్రకారం జీవించాలి, ఆ మాట ప్రకారం చేయాలి అని నిశ్చయించుకొని స్తుతించినప్పుడు, ప్రార్థించినప్పుడు, వాక్యానుసారంగా జీవించినప్పుడు, ఇతరులకి ఆయన వాక్యాన్ని తెలియజేస్తూ ఆయనలో రప్పించే ప్రయత్నం చేసినప్పుడు, ఆయన కొరకు మంచి సాక్ష్యం ఇస్తూ, ఆయన చేసిన మేలుల విషయమై కృతజ్ఞతలు తెలుపుతూ, ఆ మేలు చేశాడని ఇతరులకి సాక్ష్యం చెప్తూ, ఎవరైతే పట్టుదలతో ఆయన నామం మహిమపరచబడాలి, ఆయన చెప్పాడు కదా అని ఎవరైతే సిన్సియర్గా వర్క్ చేస్తారో మరి వారు నిజంగా దేవుని ప్రేమిస్తున్నారు అని అర్థం. మరి ఈ విధంగా ఆయన ఆజ్ఞలు పాటిస్తూ ఆయన ప్రేమించాలి. మరి కొంతమంది కష్టం వస్తే, బాధ వస్తే, మరి కావాల్సినవి దొరకకపోతే ఆ పనులు చేయడం మానేస్తారు. అంటే ఆయన మాట వినడం మానేస్తారు. ఆయన మాట ప్రకారం జీవించకుండా ఆ పరిశుద్ధత, నీతి కోల్పోయి పాపం చేయడానికి పూనుకుంటారు. ఫర్ ఎగ్జాంపుల్, మనం ప్రేమించిన అమ్మాయి దొరకలేదనో, ప్రేమించే అబ్బాయి దొరకలేదనో, మరి దేవుని యందు నమ్మకము, ప్రేమ, విశ్వాసం వదిలేసి, అంతకన్నా గొప్పవి కదా అవి, వాటినే వదిలేసి ఆత్మహత్య చేసుకుంటారు. లేదా అమ్మాయి పైన యాసిడ్ పోసేసి చంపేస్తూ ఉంటారు. ఆ విధమైన భయంకరమైనటువంటి గొడవలు, కలహాలకి దిగుతూ ఉంటారు. మరి అది నిజమైన ప్రేమ అనేది కాదు. మరి దేవుని చిత్తాన్ని అనుసరించి మనం వివాహం చేసుకోవాలి. ఆయన మన కోసం ఏ మంచి అబ్బాయిని లేదా అమ్మాయిని సిద్ధపరిచి ఉంచాడో, దేవా ఏ అబ్బాయి ఏ అమ్మాయి నాకు పార్ట్నర్ అవుతే నా లైఫ్ బాగుంటుందో, మేలో చేయము, నీవే నా కోసం ఎంచి చేయమని ఆ విధంగా దేవునికి గౌరవం ఇచ్చి చేసుకున్నట్లయితే మరి ఆయన మాటను వినిపించిన వారమై ఉన్నాము, ఆయన మాట ప్రకారం జీవించిన వారమై ఉన్నాము. ఆ విధంగా దేవుని ప్రేమించగలగాలి. మరి ఆ విధంగా వచ్చిన జీవిత భాగస్వాముల్ని ముందు మనకి ఎలాంటి ఇష్యూస్ ఉన్నప్పటికీ కూడా లైఫ్లో, ఫర్ ఎగ్జాంపుల్ పొరపాటున ఎవరైనా ఇష్టపడ్డామనుకోండి, అది దేవుని చిత్తం కాక తప్పిపోయింది అనుకోండి, అదే మనసులో పెట్టుకొని భర్తను ప్రేమించకుండా, భార్యను ప్రేమించుకోకుండా, వారి పట్ల సరైన న్యాయం నిర్వర్తించకుండా, మరి ఎడమొహం పెడమొహం అన్నట్టు ప్రేమ లేకుండా జీవిస్తే వాళ్ళ జీవితం నాశనం అవుతుంది, మన జీవితం కూడా నాశనం అవుతుంది. మరి ఆ విధంగా భార్యాభర్తలు ఇద్దరు దేవుడు కలిపినప్పుడు దాని మీద గౌరవం లేకుండా, మరి ఆ విధంగా అపరిశుద్ధంగా నీతి లేకుండా జీవించకూడదు. ఒకరి పట్ల ఉన్న ఒకరికి ఉన్న బాధ్యతల్ని నిర్వర్తించాలి, ప్రేమతో నిర్వర్తించాలి. ప్రేమతో కాకుండా ఏదో ఈ పని చెయ్యాలి కాబట్టి చేసుకుందాం, ఈ సమయానికి కాస్త కొంత ఫుడ్ అతని మొహం మీద విసిరేస్తే సరిపోతుంది కదా, ఈ సమయానికి ఆమెకి ఈ బట్టలు తీసుకొచ్చి ఆ చీర తీసుకొచ్చి ఆ మొహాన్ని మీద విసిరేస్తే సరిపోతుంది కదా, ఇచ్చి పాడేస్తే సరిపోద్ది కదా అంటే ఇలా రెక్లెస్గా మనం చేసే పని ప్రేమ లేకుండా చేసే పని అనమాట. ఆయన ప్రేమలో నిలిచి ఉండమని చెప్పాడు. హృదయపూర్వకంగా ప్రేమించగలగాలి. మరి హృదయపూర్వకంగా దేవుని మీద గౌరవంతో ఆయన మనల్ని సృష్టించాడు అని, ఆయన మనకి ప్రభువు అని, యేసుక్రీస్తు మన కోసం త్యాగం చేశాడు అని, మన కోసమే చనిపోయాడని ఆ విధమైన కృతజ్ఞతా భావంతో ప్రేమించినట్లయితే, ఆ కృతజ్ఞతా భావంతో మనం ఆయన చెప్పిన ప్రతి మాట విన్నట్లయితే అది నిజమైన ప్రేమ. మరి ఇటువంటి ప్రేమే మన కుటుంబ సభ్యుల పట్ల, మరి సమాజంలో ఇతరుల పట్ల కలిగి ఉండాలి. ఏ పని చేసినా ప్రేమతో చేయాలి, హృదయపూర్వకంగా మనస్ఫూర్తిగా చేయగలగాలి. ఏమన్నా సేవకులు ఇంత ఈ కార్యక్రమానికి ఇంత అవసరం అని చెప్తే ఆ ఇతరుల కోసం డాంబికంగా మన గొప్పలు పోవడం కోసము, మన ఘనతల కోసము ఇవ్వడం కానీ, ఏదో నామకాహగా ఇవ్వడం కానీ, ఏదో అడిగారు కదా ఏదో ముష్టేసినట్టు వేసేద్దాం అన్నట్టు ఇవ్వడం కానీ ఇలా చేయకూడదు. ప్రేమ లేకుండా ఇవ్వకూడదు. అది సమర్పణతో ఇచ్చే కృతజ్ఞత అర్పణ అవ్వదన్నమాట. మరి దేవుని గౌరవించి ఇవ్వాలి, ఇతరుల క్షేమం కోసం మేలు కోసం ఇవ్వాలి, అంతే తప్ప బలత్కారంగా ఇవ్వకూడదు. అంటే బలాత్కారం చేయడం మూలాన ఇవ్వకూడదు అనమాట. ఏదో ఇంత ఫోర్స్ చేసేస్తున్నారు కాబట్టి ఇచ్చి పడేస్తే సరిపోద్ది అన్నట్టు కాకుండా దేవుని మీద ప్రేమతో భయము భక్తి కలిగి తప్పకుండా ఇందులో నాకు దేవుని ఆశీర్వాదం ఉంది, ఇది ఇలా గ్రహించడం అసలైన జ్ఞానం, అని ఆలోచిస్తూ మరి ఇచ్చినట్లయితే దాని యొక్క ప్రతిఫలం మీకు మీ పిల్లలకి ఉంటుంది. ఖచ్చితంగా క్షేమము, దీవెన అనుభవించి తీరుతారు. ఆ విధంగా మీరు దేవుని ప్రేమించగలిగితే, ఆ విధంగా దేవుని ప్రేమలో నిలిచి ఉంటే మరి ఖచ్చితంగా దేవుడు నిర్ణయించిన ప్రతి ఒక్క ఆశీర్వాదాన్ని, అభివృద్ధిని సంపాదించుకోగలరు. మరి నా ప్రేమలో నిలిచి ఉండండి అని దేవుడు ఆజ్ఞ ఇస్తున్నాడు ఈ సమయంలో. మరి ఆజ్ఞ ప్రకారం జీవించడానికి హృదయాన్ని దేవుడికి నేడే సమర్పించుకోవాలి. నిజమైన భయము భక్తి కలిగిన వారమై ఉన్నట్లయితే మరి అటు కృప మీ అందరి హృదయాలకి దేవుడు దయచేసి హృదయాన్ని వాక్యంతో ఆదరించి మరి అటు ప్రేమలో స్థిరపరిచి బలపరిచి, అటు ప్రేమలో బలపరిచి స్థిరపరిచి శాశ్వతమైన ప్రేమతో దేవుడు మిమ్మల్ని అందరినీ ప్రేమించునుగాక. ఆమేన్. Please don't forget to follow, watch, subscribe, share, like and comment Light of Bible channel in YouTube. ప్రతి ఒక్కరూ కూడా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇతరులకి చేయమని చెప్పి ఖచ్చితంగా వాళ్ళ చేత బాధ్యతాయుతంగా చేయించండి. అందులో కూడా మీ ప్రేమను దేవుడు గుర్తిస్తాడు. తప్పకుండా మానక రెగ్యులర్గా ఫాలో అవుతూ ఉండండి, లైక్ చేస్తూ ఉండండి, కామెంట్స్ రూపంలో మీ డౌట్స్ ఏమైనా ఉంటే తెలియచేయండి, ప్రోత్సాహం ఇవ్వండి, సరైన ప్రతిస్పందన ఇవ్వండి, గుడ్ రెస్పాన్స్ ఇవ్వండి. ఇవన్నీ కూడా గాడ్ టెస్ట్ చేస్తాడు. ఆ విధంగా మీకు ప్రేమ ఉందో లేదో పరీక్ష చేస్తూ ఉంటాడు. మరి అందులో మనం ఓడిపోకూడదు, అపజయం పాలు కాకూడదు. మరి బ్యాడ్ రిమార్క్స్, బ్యాడ్ కాండక్ట్ ఆయన ద్వారా సంపాదించుకోకూడదు. పరీక్షల్లో చాలా గొప్ప విజయం సాధించడానికి తెగ కృషి చేస్తా కష్టపడతా ఉంటాం కదా, మరి అంతకు మించి దేవుని ద్వారా గుడ్ రిమార్క్స్ కలిగి ఉండడానికి, గుడ్ కాండక్ట్ సర్టిఫికేట్ తీసుకోవడానికి అంతకు మించి మనం ప్రయాసపడాలి, ప్రయత్నం చేయాలి, ఆసక్తి చూపించాలి. మరి ఇటు రీతిగా మనం ఏ విధంగా ప్రేమిస్తున్నామో దేవుడు గుర్తించి గ్రహించి ఎన్నో ఆశీర్వాదాలు, ఎన్నో అద్భుత కార్యాలు, ఆశ్చర్యకార్యాలు మన జీవితంలో చేయగలడు. మరి దీన్ని జ్ఞానయుతంగా పరిశీలించి మరి సరైన సమయం దేవుని కొరకు వెచ్చించగలుగుతూ విజయవంతమైన ఆత్మీయ జీవితంలో మీరు అందరూ ముందుకు కొనసాగ కొనసాగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Keep watching. Thank you all for watching this spiritual message more interestingly. మరి ప్రతి ఒక్కరూ చాలా ఆసక్తితో విన్నట్లయితే, లేదా ఎంతమంది అయితే ఆసక్తితో విని మరి దేవుణ్ణి ప్రేమించారో, దేవుని గౌరవించారో వారందరికీ హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. సబ్స్క్రైబ్ చేస్తున్న వారికి, మరి ఫాలో అవుతూ ఇతరులకి కూడా సబ్స్క్రైబ్ చేయమని చెప్తున్న వారందరికీ కూడా మరొకసారి హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. Okay, stay blessed. May God bless you all. దేవుడు మిమ్మల్ని అందరినీ బహుగా ఆశీర్వదించును గాక. ఆమేన్.